అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈరోజు మేము లక్ష ఇరవై ఏడు వేల కోట్ల అప్పు తెచ్చాం, దాంట్లో నుంచి అరవై ఆరు వేల కోట్ల రూపాయలు రీపేమెంట్ చేశామంటున్నారు అధ్యక్ష. కానీ రీపేమెంట్ చేసిన దాంట్లో వడ్డీ ఎక్కువ ఉంది. అసలు కేవలం దాంట్లో పదిహేడు వేల కోట్లు మాత్రమే అసలు ఉంటే మిగిలిందంతా వడ్డీ కిందకనే పోతుంది అధ్యక్ష. మన అప్పుల భారం తగ్గడం లేదు. మళ్ళీ కొత్తగా తెచ్చిన లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పుగా కొత్తగా మన దాంట్లో యాడ్ అవుతున్న సంగతి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఏదో గారడీ చేసే ప్రయత్నం, హరీష్ రావు గారు చేసిన తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం వీరు చేస్తా ఉన్నారు. మీరు తప్పు చేసిండ్రు కాబట్టి మాకు కూడా లైసెన్స్ ఉంది, మేము కూడా ఇదే మాదిరిగా తప్పు చేస్తామన్నట్టుగా ఒకవైపు భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఉంటే, ఈ రాష్ట్రం కేవలం మీ బేరీజాలకు పోకుండా ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఈ రాష్ట్రాన్ని దివాలా దిశగా నడిపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప, వారి బాటలో మేము నడు నడుస్తామన్నట్టుగా ప్రయత్నం చేస్తున్నారు తప్ప, మేము నిజంగా కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము ఏం చేశామన్న ఆలోచన చేయకుండా మరి చాలా మరి తప్పిదాలు చేస్తా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. కాగ్ కూడా రిపోర్ట్ ఇచ్చింది అధ్యక్ష. మొన్న కాగ్ రిపోర్ట్ రాష్ట్ర ప్రభుత్వం అప్పులు ఎక్కువ చేస్తుందన్న సంగతి కాగ్ కూడా మొన్న ఇచ్చిన రిపోర్ట్లో చాలా స్పష్టంగా చెప్పింది అధ్యక్ష. Control and auditor general C A G Telangana రాష్ట్ర ఆదాయ వ్యయాలపై అక్టోబర్లో విడుదల చేసిన నివేదిక ప్రకారం ఈసారి బడ్జెట్లో అన్ని రకాల రాబడుల కింద రెండు లక్షల డెబ్బై నాలుగు వేల యాభై ఏడు కోట్ల అంచనా వేయగా కేవలం నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు శాతం మాత్రమే నిధులు సమకూరినాయి అధ్యక్ష. ఇందులో రెవెన్యూ రాబడులు రెండు లక్షల ఇరవై ఒక వెయ్యి రెండు వందల నలభై రెండు కోట్లు అంచనా వేయగా కేవలం తొంభై వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లు మాత్రమే. మూలధనం రాబడులు యాభై రెండు వేల ఎనిమిది వందల పదిహేను కోట్లు అంచనా వేయగా ముప్పై ఐదు వేల నూట నలభై ఐదు కోట్లు మాత్రమే సమకూరినాయి. ఈ రకంగా రాబడులు తగ్గినాయి అధ్యక్ష. కేవలం అప్పుల మీదనే ఈ రాష్ట్ర ఆదాయం ఆధారపడినప్పుడు మీరు కేవలం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేక ఇదే నెపంతో ఎదుటి వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీరు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ రకంగా ముందుకెళ్తా ఉన్నారో తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అదే కాదు అధ్యక్ష, The Deputy Chief Minister of Telangana, Mister Bhatti Vikramarka Malluji, has presented the budget for the state of financial year twenty-four twenty-five on July twenty-fifth for rupees two point nine one, two lakh ninety-one thousand one hundred fifty-nine crores. The gross state domestic product of Telangana twenty-four twenty-five at current price is estimated as sixteen point five lakhs. As, as it is, it's only fifteen lakh crores, but they have estimated as sixteen point five lakh crores, an increase of about twelve point five percent over twenty-three twenty-four. Deficit debt and F R B M target for twenty-four twenty-five. The Telangana Fiscal Responsibility and the Budget Management Act two thousand five provides annual target to progressively reduce the outstanding liabilities. Kani revenue deficit and fiscal deficit of the state government. The fiscal deficit, it is the excess of total expenditure over the total receipts. This gap is filled by borrowing of borrowing by the government through only loans అధ్యక్ష. ఇది ఇంక్రీజ్ ఆఫ్ లోన్ లయబిలిటీస్కి పెరిగే ఆస్కారం ఉన్నదని చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. నేను ఒకటే అడగ- అడగదలుచుకున్నాను అధ్యక్ష.
ఎఫ్ఆర్బిఎం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి అప్పులు యాభై రెండు వేల కోట్ల రూపాయలు అయితే, ఇప్పుడు ఈ నెలలో ఇంకా తీసుకున్నటువంటి నాలుగు వేల కోట్లు కలిపితే యాభై ఐదు యాభై ఆరు వేల కోట్లు రాగా, ఎఫ్ఆర్బిఎం పరిధిలో రాకుండా దొడ్డదారులు తీసుకున్నటువంటి అప్పుల గురించి ఇంత స్పష్టంగా మీరు సభాముఖంగా మనకు తెలియజేసిన తర్వాత ఇది ఎఫ్ఆర్బిఎం చట్టంలో రాకుండా ఏ రకంగా ఉంటుందని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఖచ్చితంగా ఒక సర్క్యులర్ వచ్చింది అధ్యక్ష సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి. ఎనీ లోన్, ఏ లోన్ అయినా సరే మీరు ఎస్పీబీఎంలో తీసుకున్నా, కార్పొరేషన్ ద్వారా తీసుకున్నా, ఆ లోన్ అంతా కూడా ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ కిందకి, because any loan repayable by the government should come under F R B M limits అని. అవన్నీ కాకుండా వీరు కేవలం ప్రైవేట్ లోన్స్ అను, నాన్ గ్యారంటీ లోన్స్ అను, గ్యారంటీ లోన్స్ అను ఎఫ్ఆర్బిఎం పరిధిలో రాకుండా ప్రయత్నం చేసే లోన్స్ తీసుకొచ్చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. అది నిజంగా కూడా ప్రజాస్వామ్య విరుద్ధమని తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి అంశము అధ్యక్ష, ఈరోజు దాదాపు నాలుగు వందల ఎకరాల భూమి అధ్యక్ష, నాలుగు వందల ఎకరాల భూమిని ఈరోజు ప్రైవేట్ సంస్థలకి ఈరోజు తాకట్టు పెట్టి దాని ద్వారా ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చే ప్రయత్నం ఈ ప్రభుత్వం అయితే చేస్తూ ఉన్నది అధ్యక్ష. ఇది ఫైనాన్స్ సంస్థలకు దాదాపు ఇది కోకాపేట, రాయదుర్గం ఎకరానికి డెబ్బై ఐదు కోట్లు విలువ చేసేటువంటి భూమిని వీళ్ళు టీజీఐఐసికి దారాదత్తం చేసి దాన్ని ఎన్కాష్ చేస్తారా, తాకట్టు పెడతారా, తద్వారా మాకు ఇరవై వేల కోట్ల రూపాయలు లోన్ రావాలని చెప్పి శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు కాళ్ళ గారెలు కట్టుకుని తిరుగుతూ ఉన్నారు అధ్యక్ష. బొంబాయికి, ఢిల్లీకి తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు ఇరవై వేల కోట్ల రూపాయలు తీసుకురావడానికి బొంబాయికి, ఢిల్లీకి తిరుగుతూ కేవలం ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రైవేట్ బ్యాంకుల ద్వారా, మర్చెంటైల్ బ్యాంకుల ద్వారా తీసుకురావడానికి అధ్యక్ష. దానికోసం కమిషన్లు అధ్యక్ష. నేను కేవలం బిల్లులు ఇవ్వడానికి కమిషన్ అనుకున్న అధ్యక్ష, ప్రభుత్వం లోన్లు తీసుకురావడానికి కమిషన్ రావడం అనేది మేము మొట్టమొదటిసారిగా ఒక రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ ఇచ్చి, రాష్ట్ర ప్రభుత్వం అప్పుల కోసం కమిషన్ ఇచ్చి, అప్పు తీసుకురావడానికి కోసం కమిషన్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా అప్పు తీసుకురావడం అనేది ఇది ఎప్పుడు గతంలో చూడలేదు అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వానికి అప్పులు రావాలంటే మర్కెంటైల్ బ్యాంకులకు, బ్రోకర్లకు పర్సంటేజ్ ఇచ్చి, బ్రోకర్లకు టూ త్రీ పర్సెంట్ ఇచ్చి ఈరోజు లోన్లు తీసుకున్నటువంటి దుస్థితి, దుర్గతి రాష్ట్రానికి పట్టిందంటే ఇంతకైనా నీచం ఇంకొకటి లేదు అని తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అప్పుల విషయంలో బీఆర్ఎస్ బాటలోనే కాంగ్రెస్ పార్టీ నడుస్తుందని మరొక్కసారి మేము తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. అదే కాదు అధ్యక్ష, ఈరోజు అప్పులు తగ్గకుంటే అధ్యక్ష.